నారాయణపేట జిల్లా మక్తల్ దొంగతనాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. ఇళ్లల్లో చోరీలు, వైన్ షాపుల్లో దొంగతనాలు, బైక్లు ఎత్తుకు వెళ్లడాలు, బస్టాండ్లలో దోచుకోవటాలు, ఇలా రకరకాల చోరీలకు మక్తల్ కేంద్రంగా మారుతోంది. నిందితులు తమను గుర్తుపట్టకుండా ముసుగులు వేసుకుని గోడలకు కన్నాలు తవ్వి సీసీ కెమెరాల కన్నుగప్పి చోరీలకు పాల్పడుతున్నారు. చివరకు సీసీటీవీ దృశ్యాలు నమోదయ్యే డీవీఆర్లను కూడా ఎత్తుకెళ్తున్నారు. వరుస దొంగతనాలతో మక్తల్ ప్రజలు బెంబేలెత్తుతున్నారు. నిందితుల్ని త్వరగా పట్టుకోవాలని పోలీసులను కోరుతున్నారు.
జులై ముప్పై రెండు వేల ఇరవై ఐదు మక్తల్ నుంచి నారాయణపేటకు వెళ్లే ప్రధాన రహదారిపై మోహిని వైన్స్లో చోరీ జరిగింది. దుకాణంలోని నాలుగు లక్షల నగదు, మద్యం సీసాలను దొంగలు ఎత్తుకెళ్లారు. ఘటనా స్థలంలో లభించిన ఆధారాలను బట్టి ముందుగా దుకాణంలోకి విద్యుత్ సరఫరా అయ్యే సర్వీస్ వైర్ను నిందితుడు కట్ చేశాడు. ఆ వైర్కే గ్యాస్ కట్టర్ను అనుసంధానం చేసి వైన్స్ పక్కనే ఉన్న షట్టర్ తాళాన్ని కత్తిరించాడు. షట్టర్ తీసి లోపలికి ప్రవేశించాడు. సిట్టింగ్ రూంకు మద్యం దుకాణానికి గోడ మాత్రమే అడ్డుగా ఉంది. ఆ గోడకు కన్నం వేసి లోపలికి ప్రవేశించి గల్లాపెట్టెలో ఉన్న నగదును, మద్యం సీసాలను చోరీ చేశాడు. చోరీకి వచ్చిన నిందితుడు తన గుర్తింపు ఏమాత్రం బయటపడకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నాడు. ఇదే తరహాలో జూన్లో ఓ మొబైల్ దుకాణంలోనూ చోరీ జరిగింది. అప్పుడు నిందితుడు మొబైల్లేవీ ఎత్తుకెళ్లకుండా కేవలం గల్లాపెట్టెలోని ఆరు లక్షల ఎనభై వేలు తీసుకెళ్లాడు. మొబైల్ దుకాణంలో చోరీకి పాల్పడినప్పుడు కరోనా కిట్ ధరించి లోపలికి ప్రవేశించాడు. అంతకుముందు మక్తల్ పట్టణంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో వారం రోజుల వ్యవధిలో రెండుసార్లు ఇదే తరహాలో చోరీ జరిగింది. ఇలా జులై ముప్పై వరకు జరిగిన వివిధ చోరీల్లో సీసీటీవీ ఫుటేజీ పోలీసుల చేతికి చిక్కింది. కానీ దొంగ మాత్రం ఇప్పటి వరకు పోలీసులకు చిక్కలేదు.
ఆ వచ్చిన దొంగ గిట్లా ఓన్లీ మా షాప్లో సామాన్ లాంటివి అని ఏం దొంగతనం చేయకుండా ఓన్లీ కౌంటర్లో ఉన్న క్యాష్ మాత్రమే దొంగతనం చేసుకుని వెళ్ళారు. సిక్స్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ దొంగతనం చేసుకుని వెళ్ళారు. దొంగతనం అనేది ఫస్ట్ నేను వచ్చి మామూలుగా మా షాప్లో పిల్లలు ఏమన్నా చేశారా అనే విధంగా ఆలోచన చేశాను. మా ఎక్కడ చూసినా క్లూ దొరకలేదు. లాస్ట్కి పైన షట్టర్ కట్ చేసింది గిట్లా మనకి ఆనవాళ్ళు తెలియకుండా కట్ చేసి వెళ్ళిండు. మన వీటర్ వైర్ పీకి మన మన షట్టర్ని కట్ చేసిండు. అప్పుడు మేము సీసీ కెమెరా రికార్డింగ్ చూసుకుంటే దొంగతనం అయినట్ల, బయటి వాళ్ళు వచ్చి దొంగతనం చేసినట్ల తెలిసింది. చెట్లు ఉన్న ఏరియాని చూసి, సీసీ కెమెరా లేని ఏరియాని చూసి టార్గెట్ చేస్తున్నాడు. దాన్ని బట్టి టార్గెట్ చేసి ఇది చేస్తున్నాడు, అటాక్ చేస్తున్నాడు అన్న.
అది ఇప్పటిదాకా రికవరీ కాలేదు.
జులై ముప్పై తర్వాత కూడా చోరీలు కొనసాగాయి. కానీ సీసీటీవీ దృశ్యాలు మాత్రం పోలీసులకు చిక్కలేదు. ఎందుకంటే అప్పట్నుంచి జరిగిన చోరీల్లో దొంగలు నగదుతో పాటు సీసీ కెమెరా దృశ్యాలు నిక్షిప్తమయ్యే డీవీఆర్లు సైతం ఎత్తుకెళ్లడం మొదలుపెట్టారు. ఇదే తరహాలో సెప్టెంబర్ పదమూడున రాయచూరు రోడ్డులోని శాంతమ్మ వైన్స్లో రెండు లక్షల ఇరవై వేల విలువైన మద్యం సీసాలు దొంగలు దోచుకెళ్లారు. అక్కడికి రెండు వందల మీటర్ల దూరంలో ఉండే శేష వైన్స్లోనూ ఎనభై వేల నగదు చోరీ చేశారు. మళ్లీ అదే తరహాలో సెప్టెంబర్ ఇరవై ఏడున బస్టాండ్ ఎదురుగా ఉన్న మహాలక్ష్మి జ్యువెలర్స్లో ఆరు కిలోల వెండి, తులం బంగారం ఎత్తుకెళ్లారు. వీటి విలువ సుమారు ఎనిమిది లక్షలని అంచనా. ఈ ఘటనలో దుకాణం వెనుక భాగం నుంచి గోడకు కన్నాలు వేసి లోపలికి ప్రవేశించారు. పక్కనున్న గుజరాతీ స్వీట్స్ హౌస్లోకి సైతం కన్నాలేసి లోపలికి వెళ్లి గల్లాపెట్టిలోని పదివేలు చోరీ చేశారు. సీసీటీవీ కెమెరాల్లో నమోదైన దృశ్యాలు పోలీసులకు చిక్కకుండా డీవీఆర్లను సైతం ఎత్తుకెళ్లినట్లు తెలుస్తోంది.
షాపు షట్టర్స్ కట్ చేసి ఆ, దొంగలు పడ్డారని చెప్పేసి అనుకొని పోలీసులకు ఇన్ఫార్మ్ చేశాము. వాళ్ళు వచ్చి క్లూ టీమ్స్ ద్వారా వచ్చి వాళ్ళు వచ్చిన తర్వాతనే లోపలికి వెళ్ళి అన్నీ చూసుకున్నాము. లాకర్స్ అన్నీ పగలగొట్టారు. Net cash eighty one thousand, loose cash ఒక thirty to forty thirty to forty thousand అట్లా పోయింది. చేంజ్ మళ్ళీ one rupee, two rupee, ten rupees coins, twenty rupees coins ఇలా దగ్గర దగ్గర టూ ల్యాక్స్ వరకు దొంగిలించబడ్డాయి.
షటర్ కట్ చేసుకొని లోపలికి వచ్చి మద్యం సీసాల కింద మీద పడేసి లోపల గల్లలున్న డబ్బులు సుమారు నలభై ఐదు వేల నుంచి యాభై వేల మధ్యలో ఉంటాయి. డబ్బులు తీసుకొని వెళ్ళిపోయారు. మార్నింగ్ వచ్చి షాప్ షటర్ తీసే లోపల మాకు ఇది సంఘటన తెలిసింది. పిఎస్లో కూడా కంప్లీట్ చేసినాం. ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఫింగర్ ప్రింట్స్ అన్నీ చెక్ చేసుకొని వెళ్ళిపోయారు. డీవీఆర్ డీవీఆర్ కూడా దొంగతనం అయిపోయింది. మానిటర్ అవన్నీ చెక్ చేసి కానీ ఏం ప్రూఫ్ దొరకలేదు ఇంకా.
మొత్తం ఘటనలలో ప్రధాన రహదారికి ఆనుకుని ఉన్న దుకాణాలనే నిందితులు లక్ష్యంగా చేసుకున్నారు. దొంగతనాలు జరుగుతున్న విధానాన్ని బట్టి చూస్తే ముందుగానే రెక్కీ నిర్వహించి చోరీలకు పాల్పడుతున్నట్లు తెలుస్తోంది. లక్ష్యంగా చేసుకున్న ప్రాంతానికి ఎదురుగా సీసీటీవీలు ఉంటే వాటి నుంచి తప్పించుకునేందుకు సీసీటీవీలు లేని ప్రాంతం నుంచి దుకాణాల్లో ప్రవేశిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇలా రకరకాల దొంగతనాలు మక్తల్ పట్టణ వాసుల్ని బెంబేలెత్తిస్తున్నాయి. ఇటీవల ఓ మహిళ మక్తల్ నుంచి నారాయణపేటకు బయలుదేరింది. బస్సు ఎక్కే ముందు నగలను పర్సులో ఉంచి ఆ పర్సును సంచిలో పెట్టింది. బస్సెక్కి పర్సు చూసుకునేసరికి అది కనిపించకుండా పోయింది. అందులో పది తులాల బంగారం, యాభై వేల నగదు ఉన్నాయి. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న పోలీసులు సీసీ కెమెరా దృశ్యాలను పరిశీలిస్తున్నారు. కానీ ఇప్పటి వరకు దొంగ చిక్కలేదు.
నా భార్య, మా అక్క, నా బిడ్డ ముగ్గురు కలిసి నారాయణపేటకి బంగారు చైన్ చేసుకోవడానికి పోతున్నప్పుడు బస్సులో ఎక్కేటప్పుడు మా బ్యాగ్లోకి వెళ్ళి ప్యాకెట్ తీసుకోపోయినారు. నేను పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ చేసిన, పోలీసు వాళ్ళు కూడా రికవరీ చేస్తా అంటున్నారు. ఇంతవరకు ఏం చేయలేదు.
ఏప్రిల్లో ఓ వ్యక్తి బంగారం కుదువపెట్టి తీసుకొచ్చిన నగదును బైక్లో పెట్టుకున్నాడు. జిరాక్స్ దుకాణానికి వెళ్లి వచ్చేలోపు ఓ యువకుడు ఆ డబ్బును ఎత్తుకెళ్లాడు. ఆ దృశ్యాలు సైతం సీసీ కెమెరాల్లో నమోదయ్యాయి. కానీ ఇప్పటివరకు నిందితుడు మాత్రం దొరకలేదు. ఈ నెలలో మక్తల్ పట్టణంలోని సంగంబండ రోడ్డులో మూడు బైకులు, సంగంబండ గ్రామంలో రెండు బైకులు చోరీకి గురయ్యాయి. మరో బైకును కూడా దొంగిలించేందుకు ప్రయత్నించినా బైకు ముందుకు వెళ్లకపోవడంతో మధ్యలోనే వదిలేసి వెళ్లిపోయారు. ఆ దృశ్యాలు సైతం సీసీటీవీ కెమెరాల్లో నమోదయ్యాయి. చలాన్ల వసూళ్ల కోసం పోలీసులు సాధారణ తనిఖీ నిర్వహిస్తుండగా ముగ్గురు యువకులు అనుమానాస్పదంగా పట్టుబడ్డారు. వారిని విచారించగా బైకులను తామే దొంగిలించినట్లు ఒప్పుకున్నారు. నాలుగు లక్షల విలువగల ఐదు బైకుల్ని వారి నుంచి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. జులై మాసంలో నారాయణపేట రోడ్డు టీచర్స్ కాలనీలో తాళం వేసిన ఇంట్లోకి ప్రవేశించిన దొంగలు పన్నెండు తులాల బంగారం, నగదును తీసుకెళ్లగా నాలుగు తులాలు మాత్రమే పోలీసులు రికవరీ చేశారు. మంతన్గోడులోనూ తొమ్మిది తులాల బంగారం చోరీకి గురికాగా ఒక తులం బంగారాన్ని నిందితుల నుంచి రికవరీ చేశారు. చోరీకి పాల్పడుతున్న నిందితులు పోలీసులకు చిక్కకుండా కొత్త కొత్త దారులు ఎంచుకుంటున్నారు. బైకు దొంగతనాలు, ఇళ్లల్లో దొంగతనాల కేసులను మాత్రమే ఇప్పటివరకు పోలీసులు ఛేదించారు. కానీ దుకాణాల్లో చోరీలకు పాల్పడుతున్నది ఎవరో ఇప్పటికీ పోలీసులు పట్టుకోలేకపోతున్నారు. సీసీటీవీ దృశ్యాలు చిక్కకుండా, ఆనవాళ్లు దొరకకుండా దొంగలు పోలీసులకు సవాలు విసురుతున్నారు.